అందరికీ నమస్కారం. Amma Prasad. వైఎస్ఆర్సీపీ నాయకులకి చింత చచ్చినా పులుపు చావలేదు. ప్రజలు పదకొండు సీట్లు ఇచ్చినా బుద్ధి రాలేదు, వైఖరి మారలేదు, బూతులు ఆగలేదు. చాగంటి కోటేశ్వరరావు ఆయన ఎవడో చాగంటి కోటేశ్వరరావు, ఆయన కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకుందుకు కూడా మనిషికి అర్హత ఉండాలి. ఎవరైనా చాగంటి కోటేశ్వరరావు గారి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద జల్లుకుందుకు అర్హత ఉండాలి. మళ్ళీ చెప్తున్నా, ఒక మంత్రి ఏమో, ఒక మాజీ మంత్రి ఏమో ఒక డేటా సెంటర్ని ఒక గొడవని అంటాడా? ఇంకొక ఆయనేమో పెద్ద మాజీ సలహాదారేమో ఎవడో చాగంటి కోటేశ్వరరావు అంటాడా? ఏమిటి మీ వైఖరి ఏంటి అసలు? నువ్వెవడో నువ్వెవడో ఎంతమందికి తెలుసు? ఎక్కడ తెలుసు? ఆంధ్రప్రదేశ్ దాటి, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాలు దాటి ఈ మధ్య కాలంలో నీ పేరు ఎవరైనా గుర్తుపడతారా? నీ పేరు చెప్తే పక్క రాష్ట్రంలో ఎవరైనా తెలుసా? పద్ధతిగా మాట్లాడాలి. సభ్య సమాజం మెచ్చుకోవాలి. మన మాటని సభ్య సమాజం మెచ్చుకోవాలి. మన వైఖరిని పండితులే కాదు, పామరులే కాదు, ఇవాళ నిరక్షరాస్యులు కూడా ఎంతో తెలివిగా ఉంటున్నారు. అంచేత తెలుసుకొని బుద్ధిగా పద్ధతిగా మసలితే కనీసం గుర్తింపైనా ఉంటుంది. జై తెలుగుదేశం.